ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము తిమోతీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనము. ఈ మాట నమ్మదగినది. ఏదనగా మనము ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదము. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మనము బ్రతకాలంటే మొదట చావాలి. ఉదాహరణకు ఒక గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును. అది సచ్చిన ఎడల విస్తారముగా ఫలించునని ప్రభు చెప్పెను. అనగా మనలోని పాత ఆదాము స్వభావము చావాలి. అప్పుడే క్రీస్తు ఇచ్చు నూతన స్వభావముతో మనము బ్రతికెదము. కావున భూమి మీద నున్న మీ అవయములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడని వాక్యము సెలవిస్తూ ఉన్నది. మనలో శారీరక సంబంధమైన ఈ పాపములు మనను ఏలినంత కాలము మనము రెండవ మరణమైన నిత్య నరకాగ్నికి చేరెదము. అయితే మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడవలెను. మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడనియు, మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వం లేదనియు ఎరిగి ఆయనతో కూడా జీవించుదమని నమ్ముచున్నాం. మనలోని పాత స్వభావాలను చంపివేయాలి. క్రీస్తుతో పాటు మన పాత స్వభావమును సిలువ వేస్తే మనమిక పాపము చేయలేము. దీనినే పౌలు ఇలా అంటూ ఉన్నాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నానని సెలవిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, ఈ సిలువ వేయబడిన అనుభవం నీకు ఉన్నదా? నీ ప్రాచీన స్వభావాన్ని సిలువ వేసి ఉన్నావా? క్రీస్తు ఇచ్చు నవీన స్వభావాన్ని సంపాదించుకున్నావా? ఆలోచించుకొనుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.